Uppal next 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 Uppal మన మల్లారెడ్డి గారి నియోజకవర్గంలో అక్క మరి వారి కోరిక పైన మాట్లాడేందుకు కోరుతా ఉన్నారు. రెండు నిమిషాలు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR, జై మల్లారెడ్డనా, జై తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాకయ్యా ఆనాడు ఎట్లుంది, ఈనాడు ఎట్లుంది నాయనా. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మసిపూసి మారడగాయ చేసి కళ్ళ గంతలు కట్టి ఆరు పథకాల హామీలు చేసి వాళ్ళు గడ్డెక్కిరియాల గడ్డెక్కిరు గద్దెక్కిరియాల ఓటు ఎక్కి ఓటేసినాక బూటు చూపిస్తుర్రు. ఇవాళ ఇరవై నాలుగు గంటలు మేడిబాయి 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 ఆలుగడ్డ బాయి మొగరంగడ్డ బాయి అని తిరుగుతుర్రు. రైతులను పట్టించుకుంటలేరు. రైతులకు నీళ్లు లేవు, తాగే నీళ్లు లేవు, సాగే నీళ్లు లేవు. ఈ రోజుకు ఈ రోజు వరకల్లా కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకుర్రు ప్రజల, పదిలంగా ఉన్నాం పదిలం మనం అందరము. ఈ రోజు వరకు కేసీఆర్ కేసీఆర్ KTR ఆనాడు ఉద్యమాలు చేసిర్రు, జై తెలంగాణ అన్నారు, జైలు కూడు తిన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, జై తెలంగాణ అంటూ నినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్. మా అన్న జైల్లో పోయి చిప్పకూడు తిన్నాడు, జైలు దెబ్బలు తిన్నారు. ఆనాడు బీజేపీ వాళ్ళు వచ్చి జై తెలంగాణ అని జెండా లేపిర్రా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపిర్రా జై తెలంగాణ అని? ఏనాడు లేపలేదు. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు, సాగే నీళ్లు, హరితహార పథకం, సంక్షేమ పథకాలు, అమ్మ ఒడి, ఆశా వర్కర్లు, నా అమ్మ ఒడి, ఆశా వర్కర్లు, కంటి వెలుగు, రెండు వేల పింఛని, రెండు వేల పింఛని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పింఛని ఇత్త గెలవంగానే, డిసెంబరు నెల తొమ్మిది తారీఖు గెలవంగానే రెండు లక్షల రుణమాఫీ అన్నావు. ఎయ్యి రెండు లక్షల రుణమాఫీ. కేసీఆర్ గెలిచినాక రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. ఇయ్యాల ముప్పై ఎకరాలకు ఇయ్యలే నువ్వు, రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. నువ్వెన్ని ఎకరాలకు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం? ఎన్ని ఎకరాలకు ఇస్తుంది? ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే. అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక, నిధులు లేక, రైతులు రైతులు ఆత్మహత్య చేసుకుర్రు. నీళ్లు లేక ఆత్మహత్య చేసుకోగా మిగిలిన రైతులుంటే అడ్డి బావుసారు పొలాలు అమ్ముకుర్రు, శెలకలు అమ్ముకుర్రు, దేశాలు పట్టిర్రు, కూలి లెక్క బొమ్మాయికి పోయిర్రు, బెజవాడలకు పోయిర్రు. ఆనాడు రైతులకు అడ్డి బావుసారు అమ్ముకుర్రు. తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెడితే ఎకరం దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో.
ఎకరం చిలక పొలం కొందామంటే దొరుకుతలేదు. ఇవాళ ఎండిన బిగుళ్ళు, చెర్లల్ల నీళ్లు లేవు, బావుల్లో నీళ్లు లేవు. ఒక్కొక్క రైతు నాలుగు బోర్లు వేసిండ్రట, ఐదు లక్షలైనాయట, కానీ నీళ్లు లేవు. బద్ద నెర్ర పట్టిన పొలాలు ఉన్నాయి. బద్ద నెర్ర పొలాలు పడితే ఐదు లక్షలు అప్పు తెచ్చినామని నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కరు ఓలే, ఒక్కరు ఓలే. KTR తిరుగుతుండు, హరీష్ రావు తిరుగుతుండు, అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాటలు పాడేది మన తెలంగాణ బిడ్డ మన KTR రామన్న. మన రామన్న పాట పాడుతుండు రైతుల కొరకు. ఎన్ని బాధలయ్యా, ఎన్ని కష్టాలయ్యా. కళ్యాణ లక్ష్మి వాయే, షాది ముబారక్ వాయే, కేసీఆర్ కిట్టు వాయే, రెండు లక్షలు వాయే, కళ్యాణ లక్ష్మి వాయే. ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు. ఒక్క బస్సులు ఒక్కటైనా నెరవేర్చిండు. ఆ బస్సులు ఎక్కితంత ఎక్కకుంటెంత ఆరు పథకాలలో ఒక్క పథకం కాలే. ప్రజలారా, ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు. కష్టపడదాం. ఏ ఏరియాలో ఎంపీ నిలబడుతుండో, నల్లగొండ కావచ్చు, హన్మకొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్, రామగుండం, మంచిర్యాల, వెల్లంపల్లి, నల్లగొండ, హన్మకొండ, ఖమ్మం కావచ్చు, ఏ ఏరియాకు ఎంపీ నిలబడితే కారు గుర్తు కోటేపిద్దాము. కష్టపడదాం, కష్టపడదాం, చెయ్యి కయ్యకండి ప్రజలాల, కష్టపడదాం, చెవిట పడదాం, వెనుకకు తగ్గేదలే. మనం ఎంపీగా గెలిపించి ఎంపీగా గెలిపించి KTR కు గిఫ్ట్గా ఇద్దాం, ఎంపీగా గెలిపిద్దాం. ప్రతి ఒక్కరి కష్టపడదాం. నాది నీది అనుకోవద్దు, మనకు పగలొద్దు, కష్టపడదాం. ఒక్క సీటు తెచ్చుకో, నువ్వు మొగోను అయితే అన్నాడు ఒక్కొక్క మొగోడు. ఒక్కటి కాదు, ప్రతి ఎంపీని గెలిపించుకుందాం. ప్రతి ఎంపీని గెలిపించుకొని కేసీఆర్కు KTR కు మనం గిఫ్ట్గా ఇద్దాం. అయ్యా అమ్మా రైతన్నలాలా, నల్గొండ నా ప్రజలాలా, రైతన్నలాలా, తప్పిదారి మీరు చేయికేసిరు, మీరు తోడుకున్న పక్కల మీరు పడ్డరు. ఇకనైనా కళ్ళు తెరుచుకొని, కళ్ళు తెరిచి కారు గుర్తు కోటేయుర్రి, కారు గుర్తు కోటేయుర్రి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR, జై మల్లారెడ్డి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR, జై మల్లన్న.
ఇప్పుడు హలో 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 హలో
ఈమె ఎవరో కాదు, మా అక్క కేతమ్మ జవహర్ నగర్. గట్టిగా చప్పట్లు కొట్టురు అందరూ, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టురు.
ఇప్పుడు ఉప్పల్ ఎమ్మెల్యే గారు, ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు మాట్లాడతారు.
సోదరి సోదరుమల్లకి, వేదిక మీద పెద్దలకి, అలాగనే ముఖ్యంగా KTR అన్నకి మీ అందరు కూడా నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న రాయ లక్ష్మారెడ్డి అన్నకు మీరు టిక్కిచ్చినందుకు thanks అన్న. ఎందుకంటే మేమందరం కూడా కష్టపడి ఆయన గెలిపిస్తే బాస్తుందన్న. మేమందరం ఏడు మందికి ఏడు మందిని గెలిచినాం కాబట్టి అన్ని జాగాల మెజారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలోన నాకు వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ తెస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. నేను కష్టపడి మేమందరం కూడా మా కార్యకర్తలు అందరం కూడా కష్టపడి గెలిపిస్తాం. అలాగనే అన్న మీ అందరికి కూడా తెలుసు, రాయుడు లక్ష్మారెడ్డి అన్న నాకు ఎలక్షన్లో ఆనెస్ట్గా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసిండన్న. అలాగనే మా సోమశేఖర్ రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి వీళ్ళందరూ కూడా కష్టపడి నన్ను గెలిపించినందుకు మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. నేను నా బాధ్యత నాకు వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ తెప్పిస్తా అని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you అన్న.
Thank you. మరి ఇప్పుడు మల్లారెడ్డి గారు మాట్లాడే ముందు కీతమ్మ మాట్లాడింది కదా, నేనేం మాట్లాడంటుండు, కానీ మన మాట రిక్వెస్ట్ చేస్తాము ఆయన మాట్లాడు.
అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR, జై లక్ష్మణ, జై మల్కాజ్గిరి, జై మేడ్చల్.
అందరికి
ఒక్క నిమిషం ఇద్దరు ఆగు తల్లి. అందరికంటే ఎక్కడ అందరికంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి? మేడ్చల్. మేడ్చల్ ఒకసారి లొల్లి పెట్టరామా. మేడ్చల్, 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 మేడ్చల్. సరే, మొత్తం మల్కాజ్గిరి, మొత్తం మల్కాజ్గిరి, మొత్తం అందరికీ ధన్యవాదాలు. ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి మా మహిళా సోదరులకు, ఇట్లా ఉండాలి జోష్. రేపు ఎలక్షన్లో మే పదమూడు నాడు చూపించాలి ఈ జోష్ అంతా. మల్కాజ్గిరి అంటే బీఆర్ఎస్ అడ్డా. ఈరోజు మన పెద్దలు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన KTR సార్ గారు, అదే మాదిరిగా మన బంగారం అసుటి క్యాండిడేట్, నాకంటే కూడా ఎన్నో విధాల మంచోడు. నేనే పెద్ద సేవ చేసిన అనుకున్నా.
నేనే గొప్ప అని అనుకున్నా, కానీ ఆయన నాకంటే, నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నా, ఆయన ఇరవై ఐదేళ్ల సంధి సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు స్లమ్లల్లా, హాస్పిటల్లల్లా మంచిగా పేదలకు అందరికీ కూడా ఆరోగ్యం కోసం అన్ని రకాల కూడా సేవ చేస్తున్నాడు అంటే మన లక్ష్మణ. కాబట్టి ఆయనను మనమందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది. అదే మాదిరిగా మా సుధీర్ అన్న, మా మల్లేష్ అన్న, మా కృష్ణ అన్న, మా నవీన్ అన్న, మా రామన్న, దయానంద్ అన్న, మా లక్ష్మణ, మా శ్రీధర్ అన్న, మా మా నా నా దోస్త్ మా అల్లు సోమశేఖర్, మా అల్లుడే ఆయన. ఇక్కడ మా అక్క వాణి అమ్మ, ఇక్కడ నా అల్లుడు మహేష్ బాబు, మా వివేకానంద, నా కొడుకు వివేకానంద, మా సుభాష్ అన్న, మిగతా స్థానికులకు అందరు కూడా మా మేయర్లకు చెప్పిన ఆయన మొదలు చెప్పిన నా పక్కకు మా అన్న ఆయన, మా పార్టీ ప్రెసిడెంట్లకు, మా చైర్మన్లకు, మా మేయర్లకు, మా కార్పొరేటర్లకు, మా కౌన్సిలర్లకు, మా సర్పంచ్లకు, మా ఎంపీటీసీలకు.